హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే చేపల పులుసు చాలా టేస్టీగా కుదరాలంటే ఇలా చేయండి. ఈ చేపల పులుసు మనం అన్నంతోనే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా నంచుకుని తినేయచ్చు. చాలా కమ్మగా ఉండిద్ది. ఈ చేపల పులుసు మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇలా మూడు కేజీలు చేపలు తీసేసుకుని నీట్గా దాని మీద ఉన్న పులుసంతా పోయేలాగా ఇలా చాకుతో గీరేసుకోండి. ఇలా చాకుతో లేదా బండ మీద రుద్దేసేస్తే దాని మీద ఉన్న పులుసంతా పోయి చేప ఈ విధంగా చాలా తెల్లగా వస్తుంది. ఇప్పుడు మనం దీని మీద ఇంకొంచెం వెనిగర్ వేసి మరొక్కసారి రుద్దితే ఈ వెనిగర్ వల్ల మనకి నీచు వాసన కూడా రాదండి. సో ఈ వెనిగర్ వేసి కొంచెం రుద్దేస్తే ఇంకా ఈజీగా మనకి ఆ పులుసు అనేది తీసేయచ్చు చేప మీద ఉన్నది. సో ఈ విధంగా చేసి చక్కగా చేపని తెల్లగా క్లీన్ చేసేసుకోండి. ఫస్ట్ మొత్తం నీట్గా ఏమాత్రం పులుసు లేకుండా ఇలా బండకేసి కానీ ఇలా రుద్దుతూ ఉంటే మనకి చేప అనేది బాగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకున్న చేపని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ విధంగా చాకుతో మీకు ఈజీ ఎలా ఈజీ అయితే అలా చేసేసుకోండి. ఇప్పుడు కడిగేసుకున్నాం. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో, చేప మీద ఉన్న పులుసు అంతా పోయి చేప ఎంత బాగా కనిపిస్తుందో చూసారా అండి. ఈ విధంగా బాగా వైట్గా వచ్చేంత వరకు రుద్దాలి. తర్వాత మనం ఇవి పక్కన చేపకి ఉన్న పక్కన ఈకలు కట్ చేసుకోండి ఫస్ట్. చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా ఇలా ఈకలు కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం నాలుగు వైపులా ఈకలు ఇలా జాగ్రత్తగా కట్ చేసుకో. ఇలా అన్ని ఈకలు తీసేసినాక ఇప్పుడు మనం చేప తలకాయ చేప తలకాయ కూడా ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి. మనకి చేప తలకాయ కోసేటప్పుడు గట్టిగా ఉండి చేయి కూడా కోసుకునేది, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. తర్వాత మనం ఇప్పుడు ముక్కల్ని ముక్కల్ని మీడియం సైజు ముక్కల్లో ఈ విధంగా కట్ చేసేసుకోండి. అన్ని ముక్కల్ని ఒకేలాగా, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ముక్కల్లోది క్లీన్ చేసుకుందాం. ఈ విధంగా ముక్కల్లో మనకి ఈ విధంగా ఉంటుందండి, బ్లడ్ అలానే పాచ్ లాగా ఉంటుంది. సో వాటిని బాగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఈ విధంగా ముక్కల్లోది కూడా నీట్గా తీసేసుకుంటే అండి, ఏమన్నా బ్లడ్ కానీ అలా పాచ్ కానీ ఉండిద్ది, అది కూడా నీట్గా తీసేసుకుంటే మనకి చేప పులుసు వండేటప్పుడు చక్కగా ఏ స్మెల్ రాకుండా, నాన్ వెజ్ స్మెల్, నీసు స్మెల్ అనేది రాకుండా ఉండిద్ది.
కర్రీ కూడా సూపర్గా ఉండిద్ది. సో ఈ విధంగా తీసేయండి, తినడానికి మనకి నీ స్మెల్ రాకుండా చక్కగా ఉంటుంది. సో అన్ని ముక్కల్లో ఇలా ఏమన్నా బ్లడ్ కానీ అట్లా ఉంటే తీసేసి వాటర్లో వేసేసుకుని క్లీన్ చేసేసుకోండి. ఇలా వాటర్లో వేసేసి అన్ని ముక్కల్ని ఇందులోనే కొంచెం కల్లుప్పు వేసేసి కడుక్కుంటే మనకి ఇంకా బాగా క్లీన్ అవుతాయి చేప ముక్కలు. ఇప్పుడు మనం గసగసాలు, జీడిపప్పు ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. ఇలా నానబెట్టుకున్న వాటిని మిక్సీ పట్టేసుకోండి. వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోండి, లేదంటే చిందిపోతే. ఆ మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ని ఈ చేపల్లో వేసేసి మనం క్లీన్ చేసుకున్న పక్కన పెట్టుకున్న చేపల్లో వేసి ఇలా ఆ పేస్ట్ని కూడా ఇలా కలిపేసుకోండి. గసగసాలు, జీడిపప్పు పేస్ట్ వేస్తే మనకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్, అలానే గసగసాలు, జీడిపప్పు పేస్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చి ఘాటు పెట్టి ఈ విధంగా వేసుకోండి. మనం అలానే ఇందులోనే కారం, రుచికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసాము. అల్లం వేసుకున్నాం, అల్లం పేస్ట్, అలానే పచ్చిమిర్చి వేసేసుకున్నాం, కారం కూడా వేసుకుంటున్నాం టేస్ట్ తగ్గట్టు. ఈ విధంగా వేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా చల్లేసుకోండి. ఒకేసారి ఇలా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. అలానే పసుపు, చిటికెడు పసుపు, ఇలా పసుపు వేయడం స్కిప్ అయినట్టు ఉందండి. సో ఇలా పసుపు, అలానే గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసేయండి. అన్నీ వేసి జీడిపప్పు, గసగసాల పేస్ట్, అలానే టేస్ట్ తగ్గట్టు కారం, ఉప్పు, ధనియాల పొడి, కాస్త చిటికెడు పసుపు, ఇవన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు మనం ఆయిల్ ఆయిల్ కూడా వేసేసుకోండి. ఇట్లా ఆయిల్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. ముక్కలు అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలానే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. వీటన్నిటికీ బాగా పడుతుంది. మనం వేసిన కారం, ఉప్పు అలానే అన్నీ ఆ ముక్కలకి పట్టి ముక్క మనకి తినేటప్పుడు చాలా చాలా బాగుండిద్దండి. సో అన్నీ ఇప్పుడే వేసేసుకున్నాం. పసుపు నేను ఇప్పుడు చల్లుతున్నానండి, ఇందాక చల్లాను అనుకున్నాను, మర్చిపోయి ఇప్పుడు చల్లేసాను. పసుపు కూడా చల్లేసుకుని మరొకసారి కలుపుకుంటున్నాను. ఇవన్నీ ఒక అరగంట సేపు మినిమం హాఫ్ అన్ అవర్ ఈ విధంగా ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసండి. కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానితే మనకి పులుసు కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి మార్చుకుని మీకు చూపిస్తున్నాను. పెద్ద గిన్నెలోకి మార్చుకుని స్టవ్ మీద పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక పది నిమిషాల పాటు చింతపండు పులుసు పోయకుండా ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మనకి ముక్క కాస్త ఉడుకుతుంది. అట్లా ఉడికినాక ఈ చింతపండు పులుసు కూడా పోసేయండి. చింతపండు కూడా ముందే నానబెట్టేసుకోండి. మనకి చేపల పులుసుకి మెయిన్ చింతపండు పులుసే కదా. సో చింతపండు వన్ కేజీ చేపలకి సిక్స్టీ గ్రామ్స్ చింతపండు, అరవై గ్రాములు చింతపండు వన్ కేజీ చేపకి. ఇలా చింతపండు పులుసు పోసేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడకనివ్వండి. ఇట్లా ట్వంటీ మినిట్స్ నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. మనం వేసిన నూనె కూడా పైకి తేలి, అలానే పచ్చిమిర్చి కూడా పైకి తేలి చేప పులుసు కూడా బాగా చిక్క పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
చేప పులుసు ఉడకడానికి దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్, అరగంట పాటు అయితే టైం పట్టింది. చింతపండు పులుసు పోసినాక ట్వంటీ మినిట్స్ అండ్ పొయ్యికి ముందు ఒక టెన్ మినిట్స్ ఉంచితే చేప కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ముక్క కూడా పులుసు రెడీ. ఎంతో కమ్మ కమ్మనైన చేపల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ చేపల కర్రీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మరి మనకి కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching. Please like, share and subscribe my channel.